అంటూ ఉంటారు, ఏమంటే ఇంట్లో అందరం ఒకే రకంగా తింటూ ఉంటాం, అయినా మాకే గ్యాస్ ఎందుకు ఎక్కువ వస్తుందండి, పక్క వాళ్ళకి అసలు రాదేంటండి అని. అందరికీ వస్తూ ఉంటుంది, కాకపోతే కొందరు సైలెంట్గా వదులుతుంటారు, కొందరు సౌండ్తో వదులుతుంటారు, అదే తేడా. ఈ ప్రక్రియ కామన్. ఆడ మగ పిల్ల పెద్ద భేదం లేకుండా గ్యాస్ విడుదలవటం సహజంగా ఉంటుంది. మనకు ఈ గ్యాస్ ఉత్పత్తి సహజంగా తక్కువ ఎప్పుడు ఉంటుందంటే, మనము తీసుకునే ఆహారాలలో మాంసకృత్తుల శాతం తక్కువ ఉన్నప్పుడు గ్యాస్ ఉత్పత్తి తక్కువ ఉంటుంది. మాంసకృత్తులున్న ఆహారాలు ఏవైతే రోజులు ఎప్పుడు ఎక్కువ వెళుతుంటాయో అలాంటి సందర్భాలు ఎక్కువ గ్యాస్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది. గ్యాస్ అనేది సహజంగా ప్రకృతిలో లభించే పండ్లు, కూరగాయలు రోజంతా ఆ రెండింటినే మాత్రం తీసుకున్నప్పుడు చాలా మినిమం అమౌంట్కి వెళ్ళిపోతుంది, అంత తగ్గుతుంది వాటికి. ఉడికిన ఆహారాలు తిన్నప్పుడు గ్యాస్ పెరుగుతుంది. ఇంకా నూనెలు మసాలాలు వేస్తే ఇంకా గ్యాస్ పెరుగుతుంటుంది. ఇంకా అందులో ఈ మాంసకృతులు ఎక్కువగా ఉండే ఆహారాలైన పెసలు పెసరట్లుగా తిన్నప్పుడు, లేకపోతే ఇంకో రకంగా ఆకుకూరని పన్నీరుగా చేసుకుని బాగా నూనెలేసి వండినప్పుడు, చిక్కుడుకాయలు ఫ్రై చేసుకుని బాగా అంత చిక్కుడుకాయ కూర ఎక్కువ తిన్నప్పుడు, గింజలకు సంబంధించిన కూరలు ఎక్కువ వండుకు తిన్నప్పుడు, మొలకెత్తిన విత్తనాలు కూడా సరిగా నమలకుండా మొలక రాకుండా తిన్నప్పుడు, ఇవన్నీ ఎక్కువ గ్యాస్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. అంటే మాంసకృత్తులు ఎక్కువ ఉన్న ఆహారాలు ఎక్కువ గ్యాస్ని రిలీజ్ చేస్తాయి అనుకున్నాం, కానీ ఆరోగ్యవంతులకి గ్యాస్ ఎక్కువ రిలీజ్ అయినా అదేం ట్రబుల్ పెట్టకుండా సహజంగా పైనుంచి కింద నుంచి వెళ్ళిపోతుంటుంది. ఇబ్బంది ఉన్న వారికి ఎందుకు గ్యాస్ బిగతీస్తుంది, మరి కింద గ్యాస్ పట్టేయటానికి కారణాలు ఏంటి, పొట్టలో గ్యాస్ బిగతీయటానికి పట్టేయటానికి కారణాలు ఏమిటి, వాటి నుంచి బయటపడాలంటే మన అలవాట్లు ఎలా మార్చుకోవాలనే విషయం మనం తెలుసుకుని ఇక ఆచరణ పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ముందు పొత్తి కడుపు భాగంలో గ్యాస్ పట్టేయటం, బెగదీయటం అనేది మలబద్ధకం వల్ల వస్తుంది. మలానికి ఉన్న గుణం గ్యాస్ను ఉత్పత్తి చేయటం. మనిషి మలమే కాదు, ఏ జీవి మలాన్ని నిల్వ చేసినా అది సహజంగా గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకునే సైంటిస్టులు రైతులకు పేడ ఫ్రీగా ఉంటుంది కాబట్టి, పేడ నిల్వ చేస్తే గ్యాస్ వస్తుంది కాబట్టి వీళ్ళకి పేడ పొయ్యిలు కట్టిస్తే ఆ గ్యాస్ ద్వారానే పొయ్యిలు మండుతాయి అనే ఉద్దేశంతో గోబర్ గ్యాస్ పొయ్యిలు పల్లెటూళ్ళలో కట్టిస్తుంటారు. గవర్నమెంట్ 90% సబ్సిడీ ఇచ్చి మరీ కట్టిస్తున్నది. రైతులు అంత పేడ తీసుకొచ్చేసి నీళ్లు కలిపి దాన్ని పొలవ పెట్టి ఆ తొట్లో పోసేసరికి ఆ పేడ అందులో నిలవుండి ఇంకా పులిసి ఎక్కువ గ్యాస్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ గ్యాస్ పైప్ లైన్ ద్వారా వంటగదిలోకి వెళితే పొయ్యిలు మండుతున్నాయి. ఇతర దేశాల్లో మనం వదిలే మలం సెప్టిక్ ట్యాంకులోకి వెళుతుంది కదా, దీని నుంచి కూడా గ్యాస్ వస్తుంది కదా, ఇది కూడా పొయ్యిలు మండడానికి ఉపయోగపడుతుందా అని ప్రయోగాలు ప్రారంభించారు. సక్సెస్ అయ్యారు. కొన్ని దేశాల్లో సెప్టిక్ ట్యాంక్ నుంచి కూడా గ్యాస్ని తెప్పించుకుని ఉపయోగించుకునే వంట గ్యాస్లా ఉపయోగించుకుంటూ ఉన్నారు. మన దేశంలో కూడా ట్రైల్ వేశారు, కానీ పొయ్యిలు ఎత్తేస్తారు, ఫెయిల్ అవుతాయి అని నేను అనుకున్నాను పెట్టేటప్పుడు. నాకెందుకు అనిపించిందంటే, ఇప్పుడు ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటాం, ఒక్కొక్కళ్ళు 2-3 మోషన్లు రోజు వెళుతుంటే ట్యాంకులో సరిపడా మలం పడుతుంది. సరిపడా మలం పడితే గ్యాస్ బాగా ప్రొడ్యూస్ అయితే పొయ్యి మండటానికి సరిపోతుంది. అందరికి మలబద్ధకం వచ్చి ఆ మలానంతా మనం ఎక్కడ పెట్టుకుంటా ఉంటే గ్యాస్ ఇంకా పొయ్యిలో ఏమొస్తుంది, ఎక్కడొస్తుంది. కానీ మలబద్ధకం ఉన్న దేశాలకి ఇది పనికిరాదు మళ్ళీ. మరి చైనా లాంటి దేశాల్లో బాగా పండ్లు, బాగా కూరలు ఎక్కువ తింటారు. అసలు మలబద్ధక సమస్య అక్కడ చాలా తక్కువ అని చెప్పొచ్చు. మన దేశంలో కూరలు చాలా తక్కువ తింటారు, ఫ్రూట్స్ కూడా చాలా తక్కువనే చెప్పొచ్చు. మరి పాలిష్ పెట్టిన ఆహారాలు అన్ని దేశాల్లో వల్లే మన దేశంలో కూడా బాగానే తీసుకుంటున్నాం. ఇలాంటి నియమాల వల్ల, లేదా ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడిల వల్ల, అసలు ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన లేకపోవటం వల్ల మోషన్కి సరిగా మనందరం వెళ్ళటం లేదు. ఎప్పుడైతే మలాన్ని నిల్వ చేసుకుంటున్నామో ప్రేగుల్లో సహజంగా గ్యాస్ రిలీజ్ అవుతుంది. నేను ఈ మలానికి గ్యాస్కున్న సంబంధాన్ని తెలుసుకోవటం కోసం ఒక స్టడీ చేసి చూశాను. 92లో ఇచ్చేసాను నేను. ప్రేగులు ఎనిమా చేసుకుని 3-4 రోజులు ఫ్రీ మొత్తం క్లీన్ చేసేసుకుని ఉపవాసంలో ఉండి ఇకేమింత స్పూన్ మలం కూడా ప్రేగుల్లో లేదన్నంత ఖాళీ చేసిన తర్వాత ఉదయం పూట జ్యూసులు త్రాగి, వెజిటబుల్ జ్యూస్, క్యారెట్ జ్యూస్ లాంటివి త్రాగితే 4 అవర్స్లో దాని మోషన్ అయిపోయేది. ఆకుకూరల జ్యూస్ తాగేవాడిని, మళ్ళీ 3-4 అవర్స్లో దాని మోషన్ అయిపోయేది. ఇంకోసారి బీట్రూట్ జ్యూస్ తాగేవాడిని, ఇతర వెజిటబుల్స్ కలిపి ఆ రంగులో మోషన్ వచ్చేది. ఒక మోషన్ వెళ్ళిపోయిందంటే ఇక ఇది దీని తాలూకు మలం మిగలటం లేదు. అట్లా కంప్లీట్గా ఎప్పటికప్పుడు తయారై మలం ప్రేగులోకి చేరిన వెంటనే దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ గ్యాప్లో విసర్జించేయటం. అట్లా వెళ్ళాలనుకునే అవకాశం కుదుర్చుకుంటే వచ్చేస్తున్నది మోషన్. అట్లా రోజుకి నేను 5-6 సార్లు తీసుకుని 5-6 సార్లు మోషన్కి వెళితే అసలు ఆ రోజులో ఒక్క అపానవాయువు రిలీజ్ అవ్వటం తెలియదు, గడిబిడి అంటం కూడా తెలియదు. ఫ్రూట్స్ తిని మోషన్ తయారై అది మలం ప్రేగులోకి చేరాక మళ్ళా విసర్జన చేసేస్తే అది గ్యాస్ లేకుండా వెళ్ళిపోతున్నది. మలాన్ని నిల్వ చేస్తే గ్యాస్ ఎట్లా పుడుతుందని తెలుసుకోవటం కోసం నేను ఇప్పుడు మార్నింగ్ ఫ్రూట్స్, లేకపోతే ఏదన్నా కొంచెం గింజలు లాంటివి తినేసి ఒక 3-4 అవర్స్లో డైజెషన్ అయిపోయాక దాని తాలూకు మలం మలం ప్రేగులో చేరుతుంది. ఖాళీగా ఉన్నప్పుడు ఇక్కడి నుంచి చివరికి మలం జరగటానికి ఒక హాఫ్ అన్ అవర్ చాలు. ఇక్కడ మలద్వారం దగ్గరికి మలము చేరిన దగ్గర నుండి ఒక 5-6 గంటలు మోషన్ వెళ్లకుండా నేను ఆపుకుని చూశాను. ఈ స్టేజ్లో గ్యాస్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఆ మలాన్ని విసర్జన చేస్తే ఇక గ్యాస్ ప్రొడ్యూస్ అవ్వటం లేదు. ఈ తయారైనప్పటి నుంచి మలద్వారం దగ్గర చేరిన దగ్గర నుండి మలాన్ని 7-8 గంటలే కాకుండా 15-20 గంటలు దాచి ఉంచితే ఇక 7-8 గంటలు 10 గంటల తర్వాత అది గ్యాస్ ప్రొడక్షన్ తగ్గిపోతున్నది. ఎందుకంటే మలము పల్చ పల్చగా గుజ్జు గుజ్జుగా ఉన్నప్పుడే ఎక్కువ గ్యాస్ని ఫర్మెంట్ అయి రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇక గడిచే కొద్దీ ప్రేగుల్లో ఉన్న వేడికి మలము డ్రై అయి హార్డ్ అవుతున్న స్టేజ్లో గ్యాస్ ప్రొడక్షన్ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. కానీ దీన్ని బట్టి ఇక మలం ఆ స్టేజ్లోనే మొదట తయారైన దగ్గర నుంచి మొదట 10-15 గంటల్లో బాగా ఎక్కువ గ్యాస్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. బాగా కొంతమంది 5-6 రోజులకు వారానికి ఒకసారి వెళుతుంటారు. వాళ్ళకి అపాన వాయువులు పెద్దగా రావు, వచ్చినా మరి చాలా తక్కువ అని చెప్పచ్చు. ఇలాంటి మలము ఎక్కువ గ్యాస్ని రిలీజ్ చేస్తుందని తెలిసింది. అందుకని ప్రతిరోజు మనం ఈ పొత్తికడుపు భాగంలో గ్యాస్ ఎక్కువ రిలీజ్ అయ్యి మరి గడిబిడిగా ఉండకుండా ఉండాలన్నా, ఈ బరువు ఉండకుండా మనకు పోవాలన్నా మలశుద్ధి జరిగేటట్టు జాగ్రత్త పడాలి. చాలామంది విరోచనం సాఫీగా వెళ్ళకే ఈ సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఈ మల విషయానికి వస్తే ఒక కాలువతో పోల్చొచ్చు ఈ ప్రేగుల్ని. కాలువలో నీరు ముందుకు జరిగితే వెనకాల నీరు ముందుకు జరుగుతుంది. అట్లాగే ఈ జరిగేదాన్ని బట్టి ఆ నీరు ఎట్లా ముందుకు వస్తుందో మన ప్రేగుల్లో మలం అట్లా వెళ్ళిపోయేదాన్ని బట్టి ఇటు రాని రాని అంటుంది. మలం ప్రేగు మీటర్న్నర పొడవు ఉంటుంది. మీటర్న్నర పొడవు ఉండే మలం ప్రేగు నిండా మనం స్టాక్ పెడుతుంటే మరి ఎంతెంత గ్యాస్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుందండి. ఆ ప్రొడ్యూస్ అయిన గ్యాస్ కూడా మలం ప్రేగులోంచి బయటికి పోయే ఖాళీ లేక ఆ ప్రేగులోనే సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఆ ప్రెషర్కి ఉబ్బటం, అదంతా బరువుగా అనిపించటం, హెవీగా ఉండటం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఆహారం సరిగా తినాలనే వాంఛ ఉండదు. ఎందుకంటే ప్రేగుల నిండా స్టాక్ ఉంది, ఇంకా మనం తింటుంటే కొత్తగా తయారైన మలం చేరటానికి వేకెన్సీ లేక అసలు అన్లోడింగ్లు లేవు, లోడింగ్లు ఎక్కువ వస్తే ఇంకెక్కడ వేకెన్సీ ఉంది, అందుకని కాస్త లోడింగ్ ఆపని ఆకలి తగ్గించేస్తుంది. ఆకలి తక్కువగా ఉన్నా తినకపోతే నీరసం వస్తుందని తినటం మొదలెడతాం. అందుకని వద్దన్నప్పుడు తింటే అజీర్ణం, అజీర్ణ ఆహారాలు ఎక్కువ గ్యాస్ని రిలీజ్ చేస్తాయి, ఇవన్నీ బిగతీసేస్తాయి.
చాలామంది పిల్లల్లో చూడండి, 2 రోజులకు 3 రోజులకు మోషన్ వెళ్ళేవాళ్ళు ఆకలి లేకుండా ఇంత తిందామని కూర్చుని ఇంత తిని లేచిపోతుంటారు. భోజనం అని అసలు అడగనే అడగరు, అమ్మలు బతిమాల నోట్లో కుక్కుతుంటారు తప్ప. అదే మీ పిల్లలకు రోజు సాఫీగా మోషన్ అయ్యేటట్టు చేయండి, ఎంత ఆకలి పుడుతుందో. జాడించే మోషన్ రోజుకు 2 సార్లు అట్లా 3 సార్లు అయ్యేటట్టు చేయండి. అసలు గ్యాస్ ట్రబుల్ ఏ ఒక్కరికన్నా ఇబ్బంది పెడుతుందని చూద్దాం. అందుచేత ఈ 7 మీటర్ల పొడవు ఉండే ప్రేగులు పరిశుభ్రంగా ఉండాలన్నా, ఎప్పటికప్పుడు అట్లా స్టాక్ లేకుండా జరిగి వెళ్ళిపోవాలన్నా మనం కొంత అవగాహనతో ప్రేగుల్లో మలాన్ని ఖాళీ చేయగలిగితే గ్యాస్ ట్రబుల్ నుంచి ఈ పొత్తికడు భాగంలో వచ్చే అసౌకర్యం గురించి పూర్తిగా బయటపడవచ్చు. అందుచేత మలబద్ధకం ఉన్నవారు, గ్యాస్ ట్రబుల్ ఎక్కువ ఉన్నవారు, అజీర్ణ వ్యాధి ఉన్నవారేటట్టు వారు ఒక 5-6 రోజులు, నాకు తెలిసి వారం రోజులైనా ప్రేగుల్ని క్లీన్ చేయటానికి కాస్త వట్టి గోరువెచ్చని నీళ్ళు ఎనిమైనా చేసుకోవచ్చు. దోషం బాగా ఎక్కువ ఉన్నవారైతే ఎనిమా రోజు చేసుకుంటే ఆ ప్రేగుల్లో మలమంతా కొంత కొంత ఏ రోజుకు ఆ రోజు కదిలి వెళుతూ ఉంటుంది. ఒక 5-6 రోజులు చేసేసరికి ప్రేగుల్లో నిలవున్న స్టాక్ అంతా వెళ్ళిపోయి ప్రేగులు క్లీన్గా పరిశుభ్రంగా ఉంటాయన్నమాట. లేదండి నాకు ఎనిమా కంటే ఇంకేదన్నా ఇంకోటి చెప్పండి అంటే ముందు మనం చెప్పేటట్టుగా మంచినీళ్ళు త్రాగే ప్రయత్నం చెయ్యండి. మీ అందరికీ తెలుసు కదా, నిద్ర లేచిన వెంటనే 1 లీటర్ పావో లీటర్న్నర మంచినీరు త్రాగి మనసు ఈ పొట్ట ప్రేగుల మీద పెట్టి 4-5 నిమిషాలు 5-6 నిమిషాలు అటు ఇటు నడవండి. అర్జెంటుగా దొడ్లోకి వెళ్ళాలన్నప్పటి వరకు దొడ్లోకి వెళ్ళకండి. ఇక్కడ గమనిస్తుంటే నరాలు అట్లా సళ్ళుదులుతాయి, ప్రేగుల్లో మలం బాగా జరిగి మలద్వారం దగ్గరికి చేరుతుంది. బాగా ఒత్తిడి పెరిగి అర్జెంట్ అన్నప్పుడు దొడ్లోకి వెళితే సుఖ విరోచనం అయిపోతుంది. ఇది ప్రతిరోజు ఉదయం పూట లేచిన వెంటనే ప్రయత్నం చేయండి. ఒక గంటన్నర గ్యాప్ ఇచ్చి మరలా లీటరు, లీటర్ పావో, లీటర్న్నర త్రాగి మళ్ళా మనసు పెడితే ఏదన్నా ఉంటే అడుగు పొడుగు సెకండ్ మోషన్ వెళ్ళిపోతుంది. ఉదయం 2 సార్లు మలశుద్ధి జరిగితే ప్రేగుల్లో మలం పూర్తిగా ఖాళీ అయిపోయి మీకు పొట్ట ఖాళీగా ఆహారం తినటానికి కానీ అనుకూలంగా అనిపిస్తుంది అనమాట. చాలా తేలిగ్గా అనిపిస్తుంది. అలా ప్రయత్నం చేయండి. ఇది నీటిని త్రాగి మలశుద్ధి చేసుకునే కార్యక్రమం. ఇలా నీళ్లు త్రాగి మనసు పెట్టి ప్రయత్నం చేసినా సుఖ విరోచన అవ్వక ప్రేగుల్లో చెడు కదలక ఇబ్బంది పడేవారు ఉంటే దాన్ని అక్కడే అట్టిపెట్టి పైనుంచి ఎన్ని ఆహారపు అలవాట్లు మీరు మార్చినా గ్యాస్ ట్రబుల్ పోదు. అలాంటి వారైనా ఎనిమా 5-6 రోజులు చేసుకోండి. సర్జికల్ షాపులో ఎనిమా డబ్బాలు దొరుకుతాయి. ఒట్టి గోరువెచ్చని నీళ్ళు ఎనిమా చేసుకుంటే 5-10 నిమిషాల్లో ప్రేగులు క్లీన్ అవుతుంటాయి. ఆ ప్రయత్నం చేస్తే మొదటిది ఇది, ప్రేగులను శుద్ధి చేసుకోవటానికి ఇలాంటి నియమం ఆచరించండి.
ఇక రెండవది, పై భాగంలో గ్యాస్ పట్టి జీర్ణ వ్యవస్థ అంతా మనకు అసౌకర్యంగా అనిపించి ఈ ఛాతీ అంతా పట్టేయటానికి చూస్తే చాలామంది భోజనం చేసేటప్పుడు గటగట మింగేస్తారే తప్ప నమలరు. మనకు పొట్టలో దంతాలు లేవు, నోట్లో ఉన్నాయి. పిండి పిండి చేసి మింగటానికి దంతాలు వస్తే ముక్కా చెక్కలుగా మనం తోసేస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఆహారాన్ని సరిగా నమలమో, నమలన్నప్పుడు అరగటానికి జీర్ణకోశంలో ముఖ్యంగా పొట్టలో ఎక్కువసేపు ఆహారాలు నిలవ ఉంటాయి. ఎప్పుడైతే ఆహారాలు ఎక్కువసేపు జీర్ణ వ్యవస్థలో జీర్ణక్రియ జరగటం కోసం ఆగుతాయో, నిలవన్న దగ్గర నుంచి కొంచెం పులవటం, గ్యాస్ ప్రొడ్యూస్ అవటం జరుగుతూ ఉంటాయి. అందుచేత గ్యాస్ ట్రబుల్ రాకూడదన్నా, వచ్చిన గ్యాస్ కొంచెం తగ్గాలన్నా భోజనాన్ని కొంచెం బాగా నమిలి తినటానికి ప్రయత్నం చేయండి. ఇక భోజనం చేసేటప్పుడు మీరు నీళ్లు త్రాగినా ఎక్కువ గ్యాసెస్ ప్రొడ్యూస్ అవుతుంటాయి, భుక్తాయాసం వస్తుంది, ఆ రిలీజ్ అయిన గ్యాసెస్ కూడా లోపల పట్టేస్తాయి. అందుకని మీరు భోజనం చేసేటప్పుడు ఎక్కువ వస్తాయని గొంతు పడుతుందని నీళ్లు తాగారనుకోండి, ఆహారం యాసిడ్స్ కలిసి జీర్ణక్రియ సరిగా జరగదు. జీర్ణం కాని ఆహారం జీర్ణం అయ్యేంత వరకు పొట్టలో ఎక్కువ గంటల సేపు నిలవ ఉంటుంది. ఈ నిలవున్న ఆహారాలు మరి పులిసి ఎక్కువ గ్యాస్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. అందుకని ముఖ్యంగా భోజనం చేసేటప్పుడు నీళ్ళను త్రాగకుండా ఉంటే మంచిది. ఇంకొకటి, చాలామంది భోజనం చేసేటప్పుడు పొట్ట నిండుగా తినేసి కొంచెం కూడా ఖాళీ లేకుండా ఇది వేలు పెడితే అందేదాకా తిన్నాం, బాగా రుచిగా ఉండి పీకల దాకా తిన్నాం అంటుంటారు. అట్లా హెవీగా తినేస్తే ఆహారం అరిగేటప్పుడు రిలీజ్ అయిన గ్యాసెస్ ఏవైతే ఉంటాయో అవి బయటకు పోయే ఖాళీ లేక పొట్టలోనే పేరుకుని బిగదీస్తాయి. అందుకని ఇదంతా బిర్రుగా ఉండి వెళ్ళి డయాఫ్రమ్ను ఒత్తేసి ఇక ఊపిరితిత్తులు నొక్కేస్తే ఆక్సిజన్ చాలక ఆయాసం వస్తూ ఉంటుంది, ఎగశ్వాసాలు నడుస్తుంటాయి, ఛాతీ అంతా బరువుగా ఉంటుంది, రకరకాల సమస్యలు అనిపిస్తూ ఉంటాయి. అందుచేత భోజనం చేసేటప్పుడు కనీసం 15-20% అన్నా కాస్త ఖాళీ ఉంచుకోవాలి. పగటిపూట భోజనాన్ని ఒక 10% 15% అన్న మినిమం ఖాళీ ఉంచండి. ఆ ఖాళీ ఉండటం వల్ల ఆహారం అరిగేటప్పుడు రిలీజ్ అయిన గ్యాసెస్ బయటకు పోతాయి. ఇంకొకటి, మనం తీసుకునే ఆహార పదార్థాలు నూనె ఎక్కువ ఉండటం, మసాలాలు ఎక్కువ ఉండటం వల్ల, ఈ నాన్ వెజ్ ఐటమ్స్ లాంటివి ఎక్కువ ఉండటం వల్ల ఇవన్నీ త్వరగా అరగవు. త్వరగా అరగని ఆహారాలన్నీ పొట్టా ప్రేగుల్లో ఎక్కువసేపు జీర్ణక్రియ కోసం ఉంటాయి. ఇవన్నీ ఎక్కువ గ్యాస్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి. త్వరగా అరిగే ఆహారాలు ఎప్పుడూ కూడా గ్యాస్ని ప్రొడ్యూస్ చేయవు. ఆలస్యంగా మెల్లగా అరిగే ఆహారాలు ఉంటాయి, ఎక్కువ గ్యాస్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి లోపల. అంచేత అవన్నీ అసౌకర్యంగా మనకి ఎక్కువ గ్యాస్ని ప్రొడ్యూస్ చేస్తూ మరి జీర్ణ వ్యవస్థనంతా మనకు సుఖం లేకుండా చేస్తాయి అన్నమాట.
అందుకని ఇలాంటివన్నీ ఎక్కువ గ్యాస్ని రిలీజ్ చేయడానికి ఆహారాల్లో వచ్చే తేడాలన్నమాట. మరి మాంసకృతులున్న ఆహారాలు గ్యాస్ని ఎక్కువ రిలీజ్ చేస్తాయి అన్నాం. ఈ ప్రోటీన్ ఫుడ్లో ఒలిగోసాకరైడ్ అని ఒక పదార్థం ఉంటుంది, అందులో గ్యాస్ని ఎక్కువ ప్రొడ్యూస్ చేసే గుణం ఉంటుందన్నమాట. అవి డైజెషన్ టైంలో ఎక్కువ గ్యాస్ని రిలీజ్ చేస్తుంటాయి. సహజంగా గ్యాస్ ట్రబుల్తో బాధపడేవారు ఈ మాంసకృతులున్న ఆహారాన్ని కొన్ని రోజులు మానవలసి ఉంటుంది తగ్గేంత వరకు. అలాంటివి మాని కొన్ని నియమాలు ఆచరణ చేసి గ్యాస్ ట్రబుల్ తగ్గిన తర్వాత మళ్ళా మొలకెత్తిన విత్తనాలు, కందిపప్పు, పెసరపప్పు, చిక్కుడుకాయ కూరలు, ఆకుకూరలు ఇవన్నిటిని అప్పటి నుంచి తినొచ్చు. ట్రబుల్ తగ్గించేంత వరకు వాటికి 10-15 రోజులైనా దూరంగా ఉండవలసి వస్తుంది. మరి ఈ గ్యాస్ ట్రబుల్తో బాధపడే వారికి ఇక ఆచరణకు సంబంధించిన నియమాలు ఇప్పుడు వరకు చెప్పుకున్న వివరణ ప్రకారం ఎలా ఆచరిస్తే బాగుందో తెలుసుకుందాం. ప్రతిరోజు నీళ్లను ఉదయం పూట 1-2 సార్లుగా త్రాగి సుఖ విరోచనం అయ్యేటట్టు ప్రయత్నం చేయండి. అవని వారు ఎనిమా చేసుకుని ప్రేగుని క్లీన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా మనం ఆహారం తినటానికి ప్రారంభించే సమయానికి మన ప్రేగుల్లో ఉన్న మలం కంప్లీట్గా ఖాళీ అయితే కానీ ఇటు లైసెన్స్ రానట్లు. కానీ ప్రతిరోజు ఉదయం 2 సార్లు అట్లా మోషన్కి వెళ్ళి శుద్ధి అయిన తర్వాత మనం ఇటు తీసుకోవడం మొదలెట్టడం ఆరోగ్యానికి మంచి అలవాటు, గ్యాస్ ట్రబుల్ రాకుండా రక్షించుకునే మంచి అలవాటు. ఇది చేయండి. రెండవది, ఉదయం పూట అల్పాహారం, బ్రేక్ఫాస్ట్ కదా, ఆ బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ దోశలు కానీ, పెసరట్లు కానీ, మొలకలెత్తిన విత్తనాలు కానీ అలాంటి వాటిని మీరు తినొద్దు. 10-15 రోజులు బ్రేక్ఫాస్ట్లో ఓన్లీ ఫ్రూట్స్ తీసుకోండి. గ్యాస్ ట్రబుల్ ఉన్నవారు వాటిని తీసుకోవటం వల్ల ఫ్రూట్స్కి గ్యాస్ రాదు, డైజెషన్ స్పీడ్గా ఉంటుంది. ఫ్రూట్స్ తింటే ప్రేగుల్లో కదలికలు కూడా కొంచెం బాగా ఉండి మలశుద్ధి కూడా బాగా జరుగుతుంది అన్నమాట. అందుకని ప్రేగులు క్లీన్ చేయడానికి కూడా ఫ్రూట్స్ హెల్ప్ చేస్తాయి. డైజెస్టివ్ సిస్టానికి తేలిగ్గా డైజెషన్ అయ్యే ఆహారాలు ఇస్తే కొంచెం రెస్ట్గా ఉండి డైజెషన్ మెరుగవుతుంది అనమాట. అంచేత గ్యాస్ ట్రబుల్తో బాధపడేవారు 10-15 రోజులు ఫ్రూట్స్ తీసుకోండి. మూడవది, బ్రేక్ఫాస్ట్ అయినా అంటే ఫ్రూట్స్ లాంటివి తిన్న 2 గంటల తర్వాత మంచినీళ్ళు తీసుకుని అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాసు త్రాగటానికి ప్రయత్నం చేయండి. అంటే తిన్న 2 గంటల తర్వాత త్రాగితే మీ జీర్ణక్రియకు అవరోధం ఉండదు. పైగా గ్యాస్ ప్రొడక్షన్ కూడా తగ్గుతుంది. రిలీజ్ అయిన గ్యాసెస్ కూడా ఫ్రీగా మూవ్ అవటానికి అవకాశం ఉంటుంది. చాలామంది భోజనంతో పాటు నీళ్లు పోసేశారనుకోండి, ఆహారం బరువు పైన నీళ్ల బరువు ఇవన్నీ కలిసి లోపల రిలీజ్ అయిన గ్యాస్ని బయటకు రానియకుండా బిగదీస్తుంటాయి, పొట్ట హెవీగా అయిపోతుంది అనమాట. ఈ సమస్య రాకుండా ఉండటాని కోసం తినేటప్పుడు నీళ్లు తాగొద్దు. తిన్న 2 గంటల దాకా తాగకుండా అక్కడి నుంచి అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ త్రాగండి. జీర్ణక్రియ స్పీడ్గా జరుగుతుంది, రిలీజ్ అయిన గ్యాస్ బయటకు పోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మూడవది, కాఫీ టీల జోలికి వెళ్ళకండి. పొట్ట ప్రేగుల్లో కూడా మరి ఫ్రీగా డైజెషన్ జరగటానికి, మరి అనేక రకాల ఎంజైమ్స్ అవిగా రిలీజ్ కావటానికి, ఇర్రెగ్యులర్ యాసిడ్ ఫార్మేషన్ లేకుండా కరెక్ట్గా ఉండటం కోసం కాఫీ టీలు చెడు కాబట్టి వాటిని మానేసేసేయండి. నెక్స్ట్, గ్యాస్ ట్రబుల్తో బాధపడేవారు మధ్యాహ్న పూట భోజనంలో కొంచెం పుల్కాలు లాంటివి ఎక్కువ పెట్టుకోవచ్చు, లేదు ముడి బియ్యం అన్నమైనా పెట్టుకోండి మీ వీలు. తెల్లటి బియ్యంలో పీచు పదార్థాలు లేక మోషన్ శుద్ధి అవ్వడానికి ఇబ్బంది కాబట్టి 2 పుల్కాలైనా పెట్టుకుని ఎక్కువ కూర తినేసి తర్వాత అన్నం తింటే ముడి బియ్యం అన్నమైనా పెట్టుకోండి. 80-85% పొట్టను నింపి 20% ఖాళీగా ఉంచుకోండి. అంటే అట్లా కూర ఎక్కువ తిని చప్పగా కనుక తీసుకుంటే మంచిది. ఈ మధ్యాహ్న పూట వండుకునే కూరల్లో ఆకుకూరలు, చిక్కుడుకాయ కూరలు, కందిపప్పు, పెసరపప్పు, బఠానీళ్ళు, మరి సోయాబీన్స్ కానీ ఇలాంటి వాటిని, పన్నీర్ కానీ వీటిని కొంచెం మానండి. 10-15 రోజులు ఇలాంటి కూరలు వండుకోకుండా కొంచెం బీర, సొర, పొట్ల, దోసకాయ, దొండకాయ, బెండకాయ, క్యాబేజీ ఇట్లాంటి కూరలు ఏమైనా వండుకుని ఎక్కువ కూర చప్పగా వండుకుని ఎక్కువ కూర రొట్టెలో తినేసి అంత అన్నం పెరుగేసుకు తీసుకోండి. ఇది మధ్యాహ్న పూట భోజనం. 15-20% ఖాళీగా ఉంచి తినటం. తినేటప్పుడు నీళ్లు తాకండి. మరి తిన్న 2 గంటల తర్వాత నీళ్ల సీసా తీసుకుని అప్పుడో గ్లాసు అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అట్లా మళ్ళీ సాయంకాలం 4-5 గంటల వరకు త్రాగుతాం. కొంచెం గ్యాస్ ట్రబుల్తో బాధపడేవారు ఎక్కువ సార్లు తినటం మంచిది కాదు, గ్యాప్ ఇవ్వటమే మంచిది. గ్యాప్ ఇస్తే గ్యాస్ ఎక్కువ వస్తుందని మీరు ఇబ్బంది పడవచ్చు. గ్యాప్ ఇస్తే గ్యాస్ ఎక్కువ వచ్చి పొట్ట ఖాళీగా ఉంటే మరీ ఇబ్బంది అవుతుందని అనుకోవచ్చు. కానీ మనం మంచినీళ్ళని ఈ పద్ధతి ప్రకారం త్రాగేటప్పుడు అలా అసౌకర్యంగా ఉండదన్నమాట. మీకు సాయంకాలం ఏమీ తినకుండా పొట్ట మార్చి 6-6:30 గంటలకు మరి తేలిగ్గా 2-3 రొట్లు కూర ఎక్కువ తినొచ్చు, లేకపోతే అచ్చంగా అన్నం పెట్టుకునైనా కూర ఎక్కువ తినేసి ఒక కప్పు మజ్జిగ తీసుకోండి. అట్లా ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం తీసుకోవచ్చు. సాయంకాలం భోజనం చేయటానికి మరీ ఎవరికన్నా కష్టంగా అనిపించింది అనుకోండి, ఆకలి లేక బరువుగా ఉంటే ఓన్లీ ఫ్రూట్స్ తిని సరిపెట్టవచ్చు.
ఎవరికైనా షుగర్ పేషెంట్లు అయితే కుదరదు, కానీ ఇతరులు ఎవరైనా సాయంకాలం కూడా ఫ్రూట్స్ తినచ్చు. అంటే మరీ అజీర్ణంగా ఉండి ఆకలి అస్సలు అవ్వకుండా గ్యాస్ ఎక్కువ వచ్చి ఇబ్బంది పడేవారు ఉదయం ఫ్రూట్స్, డిన్నర్ 6 o'clock fruits, మధ్యాహ్నం ఒకసారి భోజనం మనం అనుకున్నట్టుగా చేస్తారు. రోజు 2 సార్లు 3 సార్లు మోషన్ అయ్యేటట్టు ప్రయత్నం చేయమంటున్నాం. ఈవినింగ్ టైమే ఎక్కువ మంది గ్యాస్ రిలీజ్ అయ్యి ఇబ్బంది పడుతూ ఉంటారు. సాయంకాలం 4 గంటల నుంచి రాత్రి 8-9 వరకు బాగా గ్యాస్ ప్రొడ్యూస్ అయ్యి బిర్రగా కొంతమంది ఆఫీసు నుంచి ఇట్లా బరువుగా పొట్టంతా అనీజీగా ఉన్నట్టుగా ఉండి ఇంటికి వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి సమస్య ఆ టైంలో లేకుండా ఉండటం కోసం ఎవరికన్నా సాయంకాలం 5-6 గంటల ప్రాంతాల్లో బాత్రూమ్ ఫెసిలిటీ ఉండి పొట్ట ఖాళీగా ఉందనుకోండి, నీళ్లు త్రాగుతున్నాం కదా ఆ టైంలో, అప్పుడే ఇంకొక 2-3 గ్లాసులు ఎక్కువ తాగి మనసు పెట్టి 4 నిమిషాలు అటు ఇటు నడుస్తుంటే మళ్ళా మోషన్ అయిపోతుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్లో తీసుకున్న ఆహారం ఏదైతే ఉందో దాని ద్వారా తయారైన మలం కంప్లీట్గా వెళ్ళిపోయి అసలు ఏ గ్యాస్ లేకుండా హాయిగా అనిపిస్తుంది. కుదిరితే, అందరికీ కుదరకపోవచ్చు ఆ టైంలో, కుదిరిన వారు అట్లా ఈవినింగ్ మోషన్ అయ్యాక డిన్నర్ తీసుకోగలిగితే చాలా ఫ్రీగా అనిపిస్తుంది. ఏమి లేదు, మనసుతో కొంచెం ఆలోచన ఇక్కడ పెట్టి మోషన్ రావాలంటే నర్వస్ రిలాక్స్ అవుతే వచ్చేస్తాయి. అలా మోషన్ వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. 2 పూట్ల ఫ్రూట్స్ తీసుకుంటారు, మధ్యాహ్నం భోజనం చేస్తారు. పర్వాలేదంటే సాయంకాలం పుల్కా కూరని తీసుకోండి. 10 రోజులు గ్యాస్ ట్రబుల్ మీకు తగ్గుతుంది, అజీర్ణ వ్యాధులు మలబద్ధకం తగ్గిపోతుంది. అప్పటి నుంచి మొలకెత్తిన విత్తనాలు కొంచెం, ఫ్రూట్స్ ఎక్కువ. ఇంకా రాను రాను ఒక 10 రోజుల్లో మొలకల క్వాంటిటీ పెంచుకోండి, ఫ్రూట్స్ కూడా కాంబినేషన్ మొలకలతో పాటు తీసుకోండి. ఇంకా ఎప్పుడన్నా మీరు తినదలిస్తే అప్పుడు మరి ఇడ్లీ దోశలు లాంటివి అకేషన్గా తినే ప్రయత్నం చేయొచ్చు. అంటే సింపుల్గా డైజెషన్ పవర్ని పెంచుకోవటానికి, మలశుద్ధి జరుపుకోవడానికి, గ్యాస్ ఉత్పత్తి అవ్వకుండా తగ్గించుకోవడానికి, పుట్టిన గ్యాస్ సహజంగా బయటికి వెళ్ళిపోవటానికి మనం ఈ నియమాలు తెలుసుకున్నాం కాబట్టి ఇలా ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. మరి గ్యాస్ ట్రబుల్ లేని వారు కూడా ముందు నుంచి ఈ మలశుద్ధి జరిగేటట్టుగా జాగ్రత్త పడితే మంచిది, అలాంటి సమస్య రాకుండా ఉంటుందని గ్రహించాలి. ఇలాంటి రహస్యాలు అనేకం తెలుసుకుంటూ మన ఆరోగ్యాన్ని మన చేతులతో ఎలా బాగు చేసుకునే, మన ఆరోగ్యాన్ని మనమే బాగు చేసుకునే ప్రయత్నం చేద్దామని ఆశిస్తూ అందరికీ సెలవు. నమస్కారం.